Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక ఆయన ఏదైతే మనకు మేనిఫెస్టోలో ఇచ్చినట్టు రైతులందరికీ కూడా rythu bharosa అనే పథకం ద్వారా మనకు సంవత్సరానికి 2 సీజన్లలో 15,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పుడు తెలంగాణలో మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక రేపు మనకు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ బడ్జెట్లో మనకు rythu bharosa పథకానికి సంబంధించి 15,000 కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. ఇక రైతు మనకు రుణమాఫీకి సంబంధించి 30,000 కోట్లు అయితే కేటాయించారు. ఇక దీనికైతే మనకు 15,000 కోట్లు అయితే కేటాయించారనమాట. ఇక రేపు డబ్బులు అనేది కేటాయిస్తారు. ఇక ఎల్లుండి మనకు ఆమోదం అయితే తెలపడం జరుగుతుంది. ఇక ఆగస్టు 2 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత నేరుగా రైతులకి డబ్బులు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక అంతకంటే ముందుగా రైతులందరూ కూడా వెంటనే ఎలా చేసుకోవాలి, ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతులందరికీ కూడా మనకు డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే rythu bharosa అనే పథకం ద్వారా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక ఇందులో మొట్టమొదటిగా మనకు ఈ వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఖరీఫ్ సీజన్, దీనికి సంబంధించి మొదటి విడత ఎకరానికి 7,500 రూపాయలు అయితే విడుదల చేయాల్సిందనమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి వానాకాలం సీజన్కి సంబంధించి దాదాపు 15,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా వేశారు. ఇక ఎన్నికల మనకు అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా బడ్జెట్లో 15,000 కోట్లు అయితే కేటాయించనున్నారు. ఈ యొక్క 15,000 కోట్ల కేటాయించి మనకు ఆమోదం అనేది తెలిపి ఆగస్టు 2న అసెంబ్లీ సమావేశాలు అయితే ముగుస్తాయి. తర్వాత ఆగస్టు 4, 5 తారీఖుల నుంచి కూడా రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే విడుదలవుతుంది.